Hanuman చిన్న జయంతి ఉత్సవాలకు సంబంధించి కరీంనగర్లో శోభాయాత్ర ఇప్పుడే ప్రారంభమయ్యింది. స్థానికంగా గాంధీ రోడ్లోని వైశ్యభవన్ సమీపంలోని హనుమాన్ ఆలయం నుంచి ఈ శోభాయాత్ర ప్రారంభమయ్యింది. వందలాదిగా భక్తులంతా కూడా ఒక బైక్ ర్యాలీల ద్వారా హనుమాన్ శ్రీరాముని ప్రతిమలతో ఈ ర్యాలీ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఏదైతే గాంధీ రోడ్లోని వైశ్యభవన్ నుంచి ప్రారంభమైన ఈ శోభాయాత్ర టవర్ సర్కిల్ మీదుగా కమాన్ ఇటు బస్టాండ్ నుంచి ఇటు తెలంగాణ చౌక్తో పాటు కోర్టు సర్కిల్ నుండి కూడా మళ్ళీ తిరిగి గాంధీ రోడ్లోని వైశ్యభవన్ వద్ద హనుమాన్ ఆలయానికి చేరుకుంటుంది. ఈ శోభాయాత్రకు సంబంధించి పోలీసు శాఖ పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేసింది. దీనికి సంబంధించి పూర్తిగా 500 మంది పోలీసుల సిబ్బందిని కూడా ప్రత్యేకంగా సిబ్బందిని కేటాయించిన పరిస్థితి ఉంది. అంటే దీనికి సంబంధించి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా చోటు చేసుకోకుండా కరీంనగర్ పోలీస్ కమిషనర్ Gous Alam పూర్తి పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, ఇటు వాహనదారులకు సైతం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ శోభాయాత్ర మార్గానికి రూట్ మ్యాప్కు సంబంధించి ఒక డైవర్షన్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఈ శోభాయాత్రకు ఎలాంటి అడ్డంకులు ఉండకుండా కూడా పూర్తిగా ఏదైతే ఆ ట్రాఫిక్ను కూడా మళ్లిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఈ రోజు ఉదయం నుండి 5 గంటల నుంచి కూడా ఆ కరీంనగర్ నగరంలోని ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ శోభాయాత్ర హనుమాన్ విజయోత్సవాలకు సంబంధించి విజయ యాత్రకు ఈరోజు అంటే కరీంనగర్ పోలీస్ కమిషనర్ ఏదైతే మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటలకు కూడా పూర్తిగా ఏదైతే విక్రయాలు, మధ్యాహ్నం విక్రయాలకు సంబంధించి ఎలాంటి కొనుగోళ్లు అమ్మకాలు జరగకుండా కూడా పూర్తి స్థాయిలో మద్యం కొనుగోళ్లను కూడా నిలిపివేసిన పరిస్థితి ఉంది. ఇటు పూర్తిగా భక్తులంతా కూడా బైక్ ర్యాలీ ద్వారా జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ఈ ర్యాలీలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అంటే వీర హనుమాన్ జయంతి ఉత్సవాలకు సంబంధించి బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లను పూర్తి చేశారు. పోలీసులు మాత్రం పెద్ద ఎత్తున అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా 500 మంది పోలీసు సిబ్బందితో కూడా ఈ శోభాయాత్రను ప్రస్తుతం మనం గీతాభవన్ సర్కిల్ వద్ద ఉన్నాము. వందలాదిగా కూడా భక్తులంతా కూడా వాహనాల ద్వారా ఈ శోభాయాత్రలో పాల్గొంటున్నారు. ఇటు శోభాయాత్రకు సంబంధించి ఈ బజరంగ్ దళ్ పూర్తిగా ఎలాంటి అంటే శాంతియుత వాతావరణంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా శాంతియుతంగా కూడా ఈ ర్యాలీ చేపట్టాల్సిందిగా కూడా ఆ బజరంగ్ దళ్ కార్యకర్తలతో పాటు ఇటు ఈ శోభాయాత్రలో పాల్గొనే భక్తులకు కూడా సూచిస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారము ఒక హనుమాన్ వీర చరిత్రను కూడా ర్యాలీలో పాల్గొనే భక్తులందరికీ కూడా వివరిస్తూ ఈ శ్రీరాముడి గొప్పతనాన్ని కూడా అంటే దేశవ్యాప్తంగా శ్రీరాముడి గొప్పతనాన్ని కూడా అయోధ్యలో రామ మందిర నిర్మాణం అనంతర పరిణామాలను కూడా వివరిస్తూ కూడా ఈ శోభాయాత్ర కొనసాగుతుంది. మొత్తంగా కరీంనగర్ నగరం అంతా కూడా కాషాయమయంగా కూడా మారిందని కూడా చెప్పవచ్చు. పూర్తిగా అంటే హనుమాన్ శోభాయాత్రకు సంబంధించి కరీంనగర్ నగరంలో ఒక ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలకు సంబంధించి కరీంనగర్లో హనుమాన్ విజయయాత్ర పేరిట బజరంగ్ దళ్ విహెచ్పి ఆధ్వర్యంలో ఒక శోభాయాత్రను ప్రారంభమైంది. అయితే కాసేపటి క్రితమే ఈ శోభాయాత్ర ప్రారంభమైంది. దీనికి సంబంధించి కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ప్రత్యక్షంగా కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి. అంటే పోలీసు ప్రత్యేకంగా 500 మందికి పైగా పోలీసు సిబ్బందిని నియమించారు. ఈ పర్యవేక్షణ ఎలా కొనసాగుతుందో వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే కరీంనగర్ ఒక సెన్సిటివ్ ప్లేస్ కదా, అంటే ఈ హనుమాన్ యాత్రకు నుంచి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పోలీసు శాఖ నుంచి దాదాపుగా 500 మంది పోలీస్ సిబ్బందిని వినియోగిస్తారు. ఎట్లా కొనసాగుతుంది సార్?
ఇది ఈరోజు హనుమాన్ జయంతి ఉంది, చాలా జాయస్ మూడ్ ఉంది ఇక్కడ కరీంనగర్ టౌన్లో కూడా ఇది ర్యాలీ స్టార్ట్ అయింది. దీనికోసం కాంప్రహెన్సివ్ సెక్యూరిటీ మెజర్ మేము పెట్టాము. టోటల్ 500 పోలీస్ సిబ్బందితో ఇక్కడ బందోబస్తు జరుగుతుంది. స్వయంగా నేను కూడా along with additional DCP, ASP probationer, ASP town అందరూ ఇక్కడ ఉన్నారు. మొత్తం సెక్యూరిటీ అరేంజ్మెంట్ చూసుకుంటున్నాము. Just to facilitate rally and ఏం ప్రాబ్లం జరగకుండా ఇది కంప్లీట్ చేయడానికి ఇది బందోబస్తు ప్లాన్ జరిగింది.
అంటే దీనికి సంబంధించి ఎలాంటి సిబ్బందిని వినియోగిస్తున్నారు, ఎలాంటి విభాగాలు పనిచేస్తున్నారు?
డిఫరెంట్ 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 సెక్టర్స్ divide చేసాము. మనకి మెయిన్ ట్రాఫిక్ డివర్జన్ కూడా అవుతుంది కాబట్టి ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసం సెన్సిటివ్ ప్లేసెస్లో డిప్లాయ్మెంట్, ర్యాలీతో పాటు మన పార్టీ వాళ్ళు ఉన్నారు.
Thank you sir. మొత్తంగా ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మద్యం అమ్మకాలపై కూడా నిషేధాలు విధించినట్టుగా కూడా పోలీసు కమిషనర్ చెప్తున్నారు. ప్రత్యేకంగా ఈ పోలీసు బందోబస్తులు అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా కూడా ఈ హనుమాన్ శోభాయాత్రలు ఒక శాంతియుత వాతావరణంలో కూడా నిర్వహించే విధంగా కూడా ప్రత్యక్షంగా ఆ శోభాయాత్రలో పాల్గొని పర్యవేక్షిస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ శ్రవంత్, శ్రీకాంత్, Swetha TV, Karimnagar.